మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే akshaya tritiya. ఈసారి akshaya tritiya శుభకాలం వచ్చి akshaya tritiya ప్రారంభమయ్యేది మే 10వ తేదీ తెల్లవారుజామున 4:17 ప్రారంభమై మే 11వ తేదీ తెల్లవారుజామున 2:50 వరకు ఉంటుంది. ఇక akshaya tritiya శుభ పూజా ముహూర్తం వచ్చి మే 10వ తేదీ ఉదయం 5:38 నుండి మధ్యాహ్నం 12:04 వరకు ఉంటుంది. ఇక akshaya tritiya రోజు బంగారం కొనాలి అనుకునేవారు ఈ సమయాల్లో కొనవచ్చు. లేదా ఉప్పును కూడా ఈ సమయంలో ఇంట్లోకి తెచ్చుకుంటే బంగారం తెచ్చుకున్నట్లే అవుతుంది. ఆ సమయాలు ఏంటంటే ఉదయం సమయం వచ్చి మే 10వ తేదీ ఉదయం 5:38 నుండి ఉదయం 10:28 వరకు ఉంటుంది. ఇక మధ్యాహ్న ముహూర్తం వచ్చి మధ్యాహ్నం 12:04 నుండి 1:40 వరకు ఉంటుంది. ఇక సాయంత్రం సమయం వచ్చి సాయంత్రం 4:53 నుండి సాయంత్రం 6:29 వరకు ఉంటుంది. ఇక రాత్రి ముహూర్తం వచ్చి రాత్రి 9:17 నుండి రాత్రి 10:40 వరకు ఉంటుంది. ఈ సమయాల్లో కుదరని వారు ఈ akshaya tritiya తిథి ఉన్న మే 10వ తేదీ ఉదయం 5:38 నుండి మే 11వ తేదీ తెల్లవారుజామున 2:50 వరకు ఏ సమయంలోనైనా బంగారం కొనుగోలు చేయవచ్చు. ఈ సమయంలో ఉప్పును కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే అవుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు బంగారంతో లక్ష్మీదేవిని ఆరాధించాలని చెప్తుంటారు. మరి akshaya tritiya రోజు బంగారం కొనటం కాదు. ఈరోజు మీకు లక్ష్మీదేవిని ఆరాధించినంత పుణ్యంతో పాటు బంగారం కొన్న పుణ్యం రావాలంటే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. akshaya tritiya రోజు సాధారణంగా ఎటువంటి పూజలు చేయాలి, అలానే పురాణాల ప్రకారం akshaya tritiya గురించి ఏం చెప్తున్నారు, అలానే మనమందరం akshaya tritiya రోజు పాటించాల్సిన పూజా విధానం గురించి, చెయ్యాల్సిన పనుల గురించి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే akshaya tritiya రోజు ఏం చెయ్యాలి అనే అంశం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు. akshaya tritiya ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వాస్తవానికి akshaya tritiya ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. అందుకే ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా akshaya tritiya రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈ రోజు చేసే దానాలు, జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయనని చెప్తారు. ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ రోజున రాహుకాలాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు, యమగండాలు వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు akshaya tritiya రోజే పెట్టుకుంటారు. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా ఫలం అక్షయమవుతుంది. పరశురాముడు జన్మించింది akshaya tritiya రోజే. అలానే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. అంతేకాదు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు akshaya tritiya. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలుపెట్టింది akshaya tritiya రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయపాత్ర ఇచ్చింది akshaya tritiya రోజే. అలానే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది ఈ రోజే. అంతేకాదు, కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఎంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రం చెప్పిన దినం ఇదే. అంతేకాదు, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు akshaya tritiya. అలానే ఒడిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు akshaya tritiya. అంతేకాదు, బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క akshaya tritiya రోజునే దక్కుతుంది. అలానే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు akshaya tritiya. Akshaya tritiya రోజు బంగారం కొనాలి అని ఏ శాస్త్రాలలో చెప్పలేదు. ఈ రోజు బంగారంతో పూజ చేసిన ఫలితం పొందాలంటే మీరు లక్ష్మీ కుబేర వ్రతం చేస్తే పొందుతారు. లక్ష్మీ కుబేర వ్రతం ఎంతో విశిష్టత కలిగిన వ్రతం. కుబేరుణ్ణి లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు సకల సంపదలు కలుగుతాయి. మరి లక్ష్మీ కుబేర వ్రతం ఏ విధంగా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి అనేది తెలుసుకుందాం. లక్ష్మీ కుబేర వ్రతాన్ని akshaya tritiya రోజు ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుండి బయటపడాలి అనుకుంటున్నారో వారు చేయవచ్చు. ఈ రోజు ఏ సమయంలోనైనా మీరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. akshaya tritiya రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే మీకు పూర్తి స్థాయి లక్ష్మీ కటాక్షం కలగటానికి లక్ష్మీ కుబేర వ్రతాన్ని 9 సార్లు ఆచరించాల్సి ఉంటుంది.
మొదటిసారిగా ఈ akshaya tritiya రోజు ప్రారంభించి ప్రతి నెల తృతీయ వచ్చిన రోజున కానీ, గురువారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ పాటిస్తూ మళ్ళీ akshaya tritiya రోజు వచ్చే నాటికి ఎలాగైనా సరే 9 సార్లు ఈ వ్రతాన్ని పూర్తి చేస్తే తప్పక మీకు సిరి సంపదలకు కొదవ ఉండని విధంగా మీ జీవితం ఆనందమయమవుతుంది. ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించటానికి మీకు లక్ష్మీదేవి కుబేరుడు, కుబేరుడు సతీమణి చిత్రరేఖ ఉన్నటువంటి ఒక చిత్రపటం కావాలి. మీకు అందుబాటులో ఉంటే ఆ చిత్రపటాన్ని ఉపయోగించవచ్చు. లేదంటే ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పూజా విధానంలో ఉపయోగించుకోవచ్చు. ఇది కూడా వీలుపడని వారు లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఒక నాణ్యాన్ని పెట్టి, కుబేరుడికి ప్రతిరూపంగా మరొక నాణ్యాన్ని, అలానే కుబేరుడి సతీమణికి ప్రతిరూపంగా మరొక నాణ్యాన్ని పెట్టి ఈ నాణ్యాలనే దేవతామూర్తులుగా భావించి ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లక్ష్మీ కుబేర మంత్రం ఉంటుంది. దీన్ని 11 సార్లు పఠించి ఈ పూజలో పాల్గొనాలి. ఈ పూజకు మీరు తప్పక ఎరుపు రంగులో ఉన్న పువ్వులను ఉపయోగించాలి. అలానే మట్టి దీపం లేదా వెండి దీపం మీరు ఉపయోగించి మీరు పూజ చేయాల్సి ఉంటుంది. పరమాన్నం లేదా దద్దోజనం నైవేద్యంగా సమర్పించి పూజ అయిన తరువాత ఎవరికైనా సరే మీకు తోచినటువంటి వస్తువు కానీ, వస్త్రాన్ని కానీ, డబ్బును కానీ దానం చేయండి. మీ స్తోమతను బట్టి చేయండి. akshaya tritiya రోజు చేసే దానం దాని యొక్క ఫలితం మీకు 100 రెట్లై తిరిగి పొందుతారని మన పురాణాల్లో చెప్పటం జరుగుతుంది. సాధారణంగా చేస్తున్న దాన ధర్మాలకు ఎంతైతే ఫలితం వస్తుందో అంతకు 100 రెట్ల ఫలితం మీకు ఈ akshaya tritiya రోజు చేసే దానం వల్ల కలుగుతుంది. తప్పక లక్ష్మీ కుబేర వ్రతం ఆచరించిన తరువాత దాన ధర్మాలు చేయండి. ఇక akshaya tritiya రోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈ akshaya tritiya రోజు మీరు ఇంటికి కొన్ని వస్తువులను కొని తెచ్చుకున్నా కూడా బంగారం కొని తెచ్చుకున్న ఫలితం కలుగుతుంది. ఆ వస్తువులు ఏంటంటే పసుపు కుంకుమలను akshaya tritiya రోజు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. దాంతోపాటు బెల్లం లేదా కల్లుప్పు, నెయ్యి, పసుపు కొమ్ములు లేదా పాలు లేదా ధాన్యాలు, అంటే బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఏవైనా సరే ఈ akshaya tritiya రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలానే శంఖాన్ని, కామదేవుని చిత్రపటాన్ని కొనుగోలు చేసి మీ ఇంట్లో ఉంచుకోవటం, అలానే లక్ష్మీ గవ్వలు కొని తెచ్చుకోవటం, గోమతి చక్రాలు, అలానే చిట్టి గాజులు అని అమ్ముతారు. ఇటువంటి వాటిల్లో ఏదో ఒకటి ఈ akshaya tritiya రోజు కొని ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో పూజా విధానంలో ఉపయోగించుకుంటే akshaya tritiya రోజు బంగారంతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి బంగారం కొనటం కాదు, ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అక్షయ తృతీయను విశేషమైన పర్వంగా జరుపుకుంటారు. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు చేసే ఏ పనైనా సరే 100 రెట్ల శుభఫలితాలను ఇస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చేసే పరిహారాల వల్ల లక్ష్మీ అమ్మవారి కృప అనేది కలుగుతుంది. సంవత్సరమంతా కూడా ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. జీవితంలో ధనవృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. ధనవర్షం కురుస్తుంది. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆ తేలికైన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ పరిహారాలను పాటించటం వల్ల మీ ఇంట్లో ఎప్పుడూ కూడా అన్నము ధనానికి లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో సుఖశాంతులు వృద్ధి చెందుతాయి. వైశాఖ మాసంలో వచ్చే తృతీయ తిథినే akshaya tritiya పండుగగా జరుపుకుంటూ ఉన్నాము. akshaya tritiya రోజున ఈ వృక్షాన్ని తాకి రావటం వల్ల మీ మనసులో ఉన్న కోరిక ఏదైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. మనం ఇప్పుడు తెలుసుకుందాం మన శాస్త్రాలలో చెప్పబడిన వృక్షాల గురించి. ఆ వృక్షాలలో ఈ విశ్వంలో ఉన్న శక్తి అంతా కూడా ఆ రోజు ఆ వృక్షాలలో ఉంటుంది. మిమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడుతూ ఉన్నట్లయితే, మీకు అనేక రకాలైన సమస్యలు ఇబ్బందులు పెడుతున్నట్లయితే ఇటువంటి సమస్యల నుండి మీకు ముక్తి అనేది లభిస్తుంది. మీకు ఎటువంటి మనసులో కోరికలు ఉన్నా సరే, మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నా లేదా మీరు ప్రయత్నాలు చేసి చేసి నీరసించిపోయి ఉన్నట్లయితే మీకు ఈ పరిహారాల వల్ల మీకు ఉద్యోగం లభిస్తుంది. మీ ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ నడుస్తాయి. మీ దగ్గరకు ధనం రాకుండా ఆగిపోయినట్లయితే ధనం రావటం మొదలవుతుంది. మీకు అనవసర ఖర్చులు అనేవి తగ్గుతాయి. మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది. మీరు ఏ కార్యం మొదలుపెట్టినా కూడా ఆ కార్యాలలో సఫలత అనేది లభిస్తుంది. మనం ఇప్పుడు ఈ వృక్షాల గురించి తెలుసుకుందాం. ధర్మశాస్త్రాల ప్రకారం చాలా పవిత్రమైన వృక్షాలు ఇవి. మీరు ఈ వృక్షాలను తాకితేనే చాలు, మీకు ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం అనేది కనబడుతుంది. మీ మనసులో ఏ కోరిక ఉన్నా సరే లక్ష్మీ అమ్మవారు శ్రీ మహావిష్ణువు కృపతో అతి శీఘ్రంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. మన ధర్మశాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే, మొక్కలు వృక్షాలలో భగవంతుడు నివాసం ఉంటాడని. పూర్వకాలంలో ఉదయాన్నే లేచిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద పవిత్రమైన వృక్షాల దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పిస్తూ ఉండేవారు మన పెద్దలు. ఎందుకంటే మన పూర్వీకులకు తెలుసు ఈ వృక్షాలపై దేవీ దేవతలు నివాసం ఉంటారని.
ఎందుకంటే మొక్కలు, వృక్షాలు మనకు ఉచితంగా ప్రాణవాయువును ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం గాలి లేకుండా ఒక్క నిమిషం కూడా జీవించలేము. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రతి మానవుడు కూడా కార్బన్ డయాక్సైడ్ను వదులుతూ ఉంటాడు. కార్బన్ డయాక్సైడ్ను మొక్కలు, వృక్షాలు తీసుకుంటాయి. దానికి బదులుగా అవి ఆక్సిజన్ను రిలీజ్ చేస్తూ ఉంటాయి. అంటే మనకు అవి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మీరు మీ జీవితంలో చాలా సమస్యలలో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే, ఈ నకారాత్మక శక్తులు మిమ్మల్ని బంధించి ఉన్నట్లయితే, మీరు ఈ దేవతా వృక్షాలను తాకటం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా ఆ మొక్కలు, వృక్షాలు తమ లోపలికి లాక్కుంటాయి. మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షింపబడతాయి. మన శాస్త్రాలలో చెప్పబడింది ఏంటంటే, akshaya tritiya రోజున స్వయంగా లక్ష్మీనారాయణులు ఇంకా ఈ విశ్వంలోని శక్తి అంతా కూడా ఈ వృక్షాలలో ఉంటుంది. akshaya tritiya రోజున లక్ష్మీ అమ్మవారి పూజ చేయటం అనేది చాలా విశేషంగా చెప్పబడింది. ఈ వీడియో అనేది మీ ఇంట్లో వారందరికీ చాలా లాభదాయకమైనది. మీరు akshaya tritiya రోజు తాకవలసిన వృక్షం బిల్వ వృక్షం, అదే మారేడు చెట్టు. ఎందుకంటే బిల్వ వృక్షంలో ప్రతి ఆకులోనూ కూడా లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటారు. ఇంకా ఈ మారేడు చెట్టుపై పార్వతీ పరమేశ్వరులు ఎప్పుడూ కూడా నివాసం ఉంటారు. బిల్వ వృక్షం మొదలు భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు. మీరు ఏం చేస్తారంటే ఒక చెంబు నిండా నీరు తీసుకోండి. ఆ చెంబు నీటిలో 2 లేదా 3 చుక్కల గంగాజలం వేయండి. ఒకవేళ మీ ఇంట్లో గంగాజలం లేకపోతే ఆ చెంబు నీటిని పట్టుకొని 3 సార్లు గంగా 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 అనండి. దాంతో ఆ జలం గంగాజలంగా మారిపోతుంది. మీ ఇంటి నుండి దగ్గరలో ఉన్న ఏదో ఒక బిల్వవృక్షం దగ్గరకు వెళ్ళి ఆ నీటిని పోయండి. ఆ బిల్వవృక్షాన్ని 2 చేతులతోనూ కూడా తాకండి. తాకి మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తొలగిపోవాలని ఆ వృక్షం దగ్గర చెప్పుకొని, నాకున్న సర్వ దౌర్భాగ్యాలు అన్నీ తొలగిపోవాలి, నాకు సౌభాగ్యం కలగాలి, ధనవృద్ధి కలగాలి అని ప్రార్థించుకొని మీరు ఈ చిన్న పని చేసి ఇంటికి వచ్చేయండి. మీరు రోగ విముక్తులై ఉంటారు. అనారోగ్యాల నుండి సురక్షితంగా ఉంటారు. ఎప్పటి నుండో పట్టి పీడిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీకు ధనవృద్ధి అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. కాబట్టి akshaya tritiya రోజు బిల్వవృక్షం తాగటం అసలు మర్చిపోకండి. ఇక తాకవలసిన రెండవ వృక్షం రావి వృక్షం. ఈ రావి చెట్టును వృక్షాలకే రాజు అంటారు. రావి చెట్టుపై విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారు నివాసం ఉంటారు. రావి వృక్షం దగ్గరే హనుమంతుడు ఉంటాడు.
akshaya tritiya రోజున మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పూజను akshaya tritiya రోజు ఏ సమయంలోనైనా చేయవచ్చు. మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా ఆ వృక్షం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. 3 ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని మీరు ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువగా జపించండి. వృక్షానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నంతసేపు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూనే ఉండండి. ఇలా ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రాన్ని జపించటం వల్ల రాహుకేతువులు శ్రీ మహావిష్ణువు యొక్క చేతుల్లో ఉంటారు. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు రాహుకేతువులు ఎప్పుడూ కూడా మద్దతును ఇస్తూ ఉంటారు. వారి వల్ల కలిగే చెడు ప్రభావం అనేది మీపై పడకుండా ఉంటుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో సఫలతను సాధిస్తూ ఉంటారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలోకి ధనం అయస్కాంతంలా ఆకర్షింపబడుతుంది. ఇక మీరు తాకవలసిన మూడవ వృక్షం వేప చెట్టు. వేప చెట్టును మీరు తాకినట్లయితే మీ ఇల్లు సురక్షితంగా ఉంటుంది. మీరు వేప చెట్టును తాకినట్లయితే మీకు 1,00,000 మంది శత్రువులు ఉన్నా కూడా వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. మీ ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగినా, నరదిష్టి వంటివి ప్రభావం ఉన్నా ఇటువంటివి అన్నీ కూడా మీపై ఏ విధంగా కూడా పనిచేయవు. మీరు వేప చెట్టును తాకి వచ్చిన తరువాత ఇంట్లో పూజామందిరంలో దీపారాధన మాత్రం చేయాలి. మీరు రోజు చేసుకున్నట్లుగానే పూజ చేసుకోవాలి. ఆఖరుగా మనం చెప్పుకునే వృక్షం, మీరు తాకవలసిన వృక్షం అశోక వృక్షం. మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు ఒక చెంబు నిండా ఆవు పాలను తీసుకువెళ్ళండి. మీరు మిగిలిన వృక్షాల దగ్గరకు వెళ్ళినప్పుడు శుద్ధమైన జలాన్ని తీసుకోవాలి. కానీ మీరు అశోక వృక్షం వద్దకు వెళ్ళినప్పుడు మాత్రం ఆవు పాలను తీసుకోండి. అందులో కొద్దిగా పసుపును కలపండి. వాటిని వృక్షం మొదలులో సమర్పించండి. అశోక వృక్షంలో మొత్తం విశ్వంలోని శక్తి అంతా కూడా ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి ఇంకా పర్వదినాల్లో విశ్వంలోని శక్తి అంతా కూడా అశోక వృక్షంలో ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వృక్షాలలో మీరు ఏ వృక్షం దగ్గరకు వెళ్ళినా కూడా మీరు ఆ వృక్షాన్ని రెండు చేతులతోనూ కూడా తాకి నాకున్న సర్వ దౌర్భాగ్యాలు కూడా తొలగిపోవాలి, సౌభాగ్యం కలగాలి, నాకున్న కష్టాలన్నీ తొలగిపోవాలి అని మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో, మీ తీరని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ చెట్టును తాకి చెప్పండి. మీరు ఆ చెట్టుకు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. కొద్దిగా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా మీరు akshaya tritiya రోజు మీకు దగ్గరలో ఏ వృక్షాలు అందుబాటులో ఉంటే వాటి దగ్గరకు వెళ్ళండి. ఈ క్రియను చేయండి. మీ జీవితం నుండి సర్వ దౌర్భాగ్యాలు కూడా వెళ్ళిపోతాయి. సౌభాగ్యం మీ జీవితంలో నిలుస్తుంది. ధనాకర్షణ అనేది పెరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది.